నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ అయితే చూద్దాం. కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ అంటూ ఒక మార్క్తో కూడా ఇవ్వడం జరిగింది. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. రెగ్యులర్గా ఛానల్ ఫాలో అవుతుండండి. సో వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అప్పుడే నాకు కూడా వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇప్పటికే TSPSC చైర్మన్ రాజీనామా, అదే బాటలో మెంబర్లు, కొత్త కమిషన్ ఏర్పాటుకు కొంత టైం పట్టే ఛాన్స్, చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కార్ అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఎంపిక అంటూ ఇవ్వడం జరిగింది. మొత్తానికి మరి కొంత టైం పట్టేటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇక్కడ ఏంటంటే కొత్త టీం వచ్చినాకనే మరి కొలువులు భర్తీ చేస్తామంటున్నారు కాబట్టి మరి కొంత టైం పడుతుంది ఏమో కానీ నిరుద్యోగులు చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ఎగ్జామ్స్కి సంబంధించి, రిజల్ట్స్కి సంబంధించి. కొంతది తొందర అయితే బాగుంటుంది, అది కూడా నిజాయితీగా మంచిగా అయితే బాగుంటుంది. సో ఎటువంటి తప్పులు జరగకుండా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Telangana State Public Service Commission TSPSC ప్రక్షాళనపై కాంగ్రెస్ సర్కార్ దృష్టి పెట్టింది. ఇప్పటి వరకు జరిగిన తప్పులు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇందుకోసం కొత్త కమిషన్ను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది. అయితే ఈ ప్రక్రియ పూర్తయ్యేందుకు కొంత టైం పట్టనుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగ ఖాళీల భర్తీ ఆలస్యమయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక కొత్త టీం వచ్చినాక చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ టైం పడుతుంది. సో మరి ఎప్పుడైతే ఏంటని చెప్పేసి ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక్కడ కొంత అవుదాం. టీఎస్పీఎస్సీపై 2 రోజుల కింద రివ్యూ చేసిన సీఎం రేవంత్ రెడ్డి నిబంధనల ప్రకారం కొత్త కమిషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. యూపీఎస్సీతో పాటు పలు రాష్ట్రాల్లోని బోర్డుల పనితీరును పరిశీలించి రిపోర్టు ఇవ్వాలన్నారు. కాగా TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డి ఇప్పటికే రాజీనామా చేశారు. ఇక్కడ చూడండి, అయితే ఆయన రాజీనామాను గవర్నర్ తమిళసై ఇంకా ఆమోదించలేదు. ఇక్కడ ఏది గవర్నర్ గారు ఇంకా ఆమోదించలేట రాజీనామాకు సంబంధించి, చైర్మన్ గారికి సంబంధించి. కమిషన్ మెంబర్లు కూడా గవర్నర్ను కలిసి రాజీనామా లేఖలు ఇవ్వనున్నారు. వీళ్ళ రాజీనామాలను గవర్నర్ ఆమోదిస్తే కొత్త టీం ఏర్పాటుకు కసరత్తు మొదలు కానుందని చెప్పేసి, అంటే వీళ్ళ రాజీనామాలు ఆమోదించిన తర్వాత అప్పుడు ఈ కొత్త బోర్డు ఏర్పాటుకు సంబంధించి కసరత్తు మొదలయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో కొత్త కమిషన్ ఏర్పడితేనే అంటే వీటికి సంబంధించి ఈ పోస్టులకు సంబంధించి వీటి గురించి ఇచ్చారు మనకు. సో కమిషన్ ఏర్పాటుకు నోటిఫికేషన్ అంటూ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ నిబంధనల ప్రకారమే కొత్త కమిషన్ ఏర్పాటు చేయాలని సర్కార్ భావిస్తోంది. TSPSC చైర్మన్ సభ్యుల నియామకానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కు అనుగుణంగా మార్గదర్శకాలు రూపొందించాలని రివ్యూ మీటింగ్లో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ రేరా చైర్మన్ నియామకం, అలాగే TSPSC చైర్మన్తో పాటు 11 మంది మెంబర్ల ఎంపిక చేసే అవకాశం ఉంది. ఇందుకోసం ప్రత్యేకంగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారని చెప్పేసి కూడా ఇచ్చారు. దీనికి కూడా నోటిఫికేషన్ అట. కమిషన్ మెంబర్లలో సగం మందిని సెంట్రల్ స్టేట్ సర్వీసుల్లో పనిచేసిన వాళ్ళను, సో ఇక్కడ మిగిలిన సగం మందిని సోషల్ సైన్సెస్, సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు వివిధ రంగాల్లో పనిచేసిన వాళ్ళను నియమించాల్సి ఉంటుంది. కాగా చైర్మన్ సహా మెంబర్ పదవులపై కొందరు ప్రొఫెసర్లు, సీనియర్ ఉద్యోగులు ఉత్సాహం చూపిస్తున్నారు. సర్కార్ పెద్దలను కలిసి తమ బయోడేటాలు అందజేస్తూ వారిని ఇక్కడ ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. కానీ పైరవీలకు తావు లేకుండా నిబంధనల ప్రకారమే కమిషన్ను ఏర్పాటు చేయాలని సర్కార్ భావిస్తుందంటూ ఇక్కడ మనకు దీనికి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మొత్తానికి దీనికి సంబంధించినటువంటి అంశము. మరి చూడాలి ఎన్ని రోజులు పడుతుంది, ఏం పడుతుంది అని చెప్పేసి కొంత టైం పట్టే అవకాశాలు మాత్రం మరి కనబడుతూ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నా కూడా మేము ముందుకు తీసుకొస్తా. ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Nagaraju TV.